నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఉపవాసంలో ఉన్నవారు ఈ 10 పనులు చేయకూడదండి, లేదంటే ఉపవాసం మక్రూహ్ అవుతుంది. మక్రూహ్ అంటే ఉపవాసం యొక్క పుణ్యం అల్లాహ్ తబారక తాలా ఏదైతే మనకు ప్రసాదిస్తున్నాడో అది సగం మాత్రమే లభిస్తుంది. మరియు కొన్ని పనులు చేయడం ద్వారా మీ యొక్క పుణ్యం అనేది మొత్తానికే లభించదు. మీ ఉపవాసం ఉన్నప్పుడు ఏదైతే పుణ్యం మీకు లభిస్తుందో అది మొత్తానికే పుణ్యమే లభించదు. అర్థమైందా? ఉపవాసం మాత్రం విరగదు, కానీ పుణ్యం మాత్రం లభించదు. దీనినే మక్రూహ్ అంటారు. అర్థమైందా? అయితే ఈ 10 పనులు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటికి ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలండి, సరే. ఇందులో నెంబర్ 1 వచ్చేసి ఉపవాసం ఉన్న స్థితిలో చాడీలు చెప్పడం, ఎదుటి వారి చాడీలు చెప్పడం. కొందరు ఉంటారు కదా, ప్రతిసారి చాడీలు చెప్తూనే ఉంటారు, చాడీలు చెప్తూ తిరుగుతూ ఉంటారు. అది ఉపవాసం ఉన్నప్పుడు కూడా చాడీలు అనేది చెప్పడం వారు ఆపేయరు. అర్థమైందా? అయితే ఈ చాడీలు చెప్పడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది, పుణ్యం లభించదు. అర్థమైందా? కాబట్టి ఎదుటి వారి చాడీలు చెప్పకూడదు. మీరు ఉపవాసం లేకపోయినా కూడా ఇతర సమయాల్లో కూడా చాడీలు అనేది చెప్పకూడదు, ఇది హరాం. అర్థమైందా? మరియు నెంబర్ 2 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో భార్య భర్తలు కౌగిలించుకోవడం ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఒకవేళ ఇద్దరు కలిసారనుకోండి, భార్య భర్తలు డిశ్చార్జ్ అయ్యారనుకోండి, అప్పుడు మొత్తానికే ఉపవాసమే విరుగుతుంది, ఉపవాసం మొత్తానికి విరుగుతుంది. మరియు దీనికి కఫారా కూడా అదా చేయాల్సి వస్తుంది. కానీ ఒకవేళ కౌగిలించుకున్నారనుకోండి, స్పమ్ బయటికి రాలేదు, కేవలం కౌగిలించుకున్నారనుకోండి, అప్పుడు కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి పనులకు దూరంగా ఉండండి. ఒకవేళ మీరు కలవాలనుకుంటే రాత్రి సమయంలో కలవచ్చు, సరే. మరియు నెంబర్ 3 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో తిట్టుకోవడం, కోట్లాడుకోవడం, దీని ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఉపవాసం ఉన్న సమయంలో ఇలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ మీకు ఎవరైనా మీకు కోపం తెప్పించే మాటలు మాట్లాడారనుకోండి, అప్పుడు మీరు వారికి చెప్పండి, ప్రేమతో చెప్పండి, నేను ఉపవాసం ఉన్నాను భయ్, నేను మీతో ఎలాంటి గొడవ పడలేను, నేను మీకు ఎలాంటి తప్పు మాటలు మాట్లాడలేను, నేను ఉపవాసం ఉన్నానని వారికి ప్రేమతో చెప్పండి. ఒకవేళ వారు తెలివిగల వారైతే కనుక, ఒకవేళ వారికి ఇస్లాం యొక్క పరిజ్ఞానం ఉంటే కనుక వారు ఇలాంటి పనులకు దూరంగా ఉంటారు, సరేనా? కాబట్టి ఉపవాసం ఉన్న సమయంలో తిట్టుకోవడం, పోట్లాడుకోవడం ఇది మీ యొక్క ఉపవాసం మక్రూహ్ చేయబడుతుంది. అర్థమైందా? కాబట్టి ఇలాంటి పనులకు మనం దూరంగా ఉండాలి. మరియు నెంబర్ 4 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో ముఖ్య కారణం లేకుండా ఇంజెక్షన్ వేసుకోవడం లేదా గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కించుకోవడం, దీని ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఒకవేళ మీకు ఏదైనా కారణం ఉందనుకోండి, ఏదైనా అర్జెంట్ ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చిందనుకోండి, మీరు ఒకవేళ అన్కాన్షియస్లో వెళ్ళే ప్రమాదం ఉందనుకోండి, అప్పుడు మీరు ఎక్కించుకోవచ్చు, ఇంజెక్షన్ వేసుకోవచ్చు లేదా గ్లూకోజ్ బాటిల్ కూడా ఎక్కించుకోవచ్చు. కానీ ఎలాంటి కారణం లేకుండా మీరు ఎక్కించుకోవడం ద్వారా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి పనులకు కూడా మనం దూరంగా ఉండాలి. మరియు నెంబర్ 5 వచ్చేసి టీవీ, సాంగ్స్, మూవీస్ చూడడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది.
ఉపవాసం ఉన్న సమయంలో ఇలాంటి పనులు చేయకూడదు. కొందరు చూస్తూ ఉంటారు, ఉపవాసం ఉన్న సమయంలో కూడా సాంగ్స్ వింటూ ఉంటారు, వారికి పుణ్యం మాత్రం లభించదు. అర్థమైందా? కాబట్టి ఇలాంటి పనులకు మనం దూరంగా ఉండాలి. మరియు నెంబర్ 6 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో గేమ్స్ ఆడడం, టైం వేస్ట్ చేయడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కొందరు ఉంటారు కదా, టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, మొబైల్స్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఒకవేళ మీరు ఏదైనా మొబైల్లో చూడాలనుకుంటే ఇస్లాం యొక్క విషయాలు తెలుసుకోండి, ధార్మిక విషయాలు తెలుసుకోండి, నమాజ్ ఎలా చదవాలి తెలుసుకోండి, సరేనా, రోజా గురించి తెలుసుకోండి, చాలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోండి. కానీ మీరు మొబైల్లో గేమ్స్ ఆడడం ద్వారా, మూవీస్ చూడడం ద్వారా, వీటి ద్వారా ఏమవుతుంది, మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి పనులకు మీరు దూరంగా. మరియు నెంబర్ 7 వచ్చేసి ముఖ్య కారణం లేకుండా ఏదైనా వస్తువుని రుచి చూడడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఒకవేళ మీకు ఏదైనా కారణం ఉందనుకోండి, అప్పుడు రుచి చూడవచ్చు, కానీ తొందరగా ఉమ్మేయాలి, సరేనా, ఉపవాసం విరగదు. కానీ ఏది ముఖ్య కారణం లేకుండా మీరు రుచి చూడడం ద్వారా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది, సరేనా. ఈ పనులకు కూడా మనం దూరంగా ఉండాలి. మరియు నెంబర్ 8 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో బ్రష్ చేయడం ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. బ్రష్ చేయడం ద్వారా ఒకవేళ ఆ నురుగు ఒకవేళ గొంతు లోపలికి వెళ్ళింది అనుకోండి, ఖతం, మీ యొక్క ఉపవాసం మొత్తానికి విరిగిపోతుంది. ఒకవేళ మీరు బ్రష్ చేయాలనుకుంటే సెహరీ సమయంలో చేయండి, లేదంటే ఇఫ్తార్ తర్వాత చేయండి, సరేనా. కానీ ఉపవాసం ఉన్న సమయంలో బ్రష్ చేయకండి, దీనికి బదులు మీరు మిస్వాక్ చేయండి, సరే. మరియు నెంబర్ 9 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో గర్ల్ ఫ్రెండ్స్తో లేదా బాయ్ ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం, దీని ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఇది హరాం, ఇలాంటి పనులు చేయకూడదండి. ఇలాంటి పనులు ఉపవాసం ఉన్న సమయంలో చేయకూడదు. ఉపవాసం లేకపోయినా కూడా మీరు ఇతర సమయాల్లో కూడా ఈ పని మనం చేయకూడదు. ఒకవేళ మీరు మాట్లాడుకోవాలనుకుంటే మీరు మ్యారేజ్ చేసుకోండి, నికా చేసుకోండి. నికా చేసిన తర్వాత పొద్దున సాయంత్రం మొత్తం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు. కానీ నికాకు ముందు మీరు ఇలా ఫోన్లో మాట్లాడుకోవడం ఇది హరాం. దీని ద్వారా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క పనులకు మీరు దూరంగా ఉండాలి, సరేనా. మరియు నెంబర్ 10 వచ్చేసి ఉపవాసం ఉన్నవారు ఉమ్మి మొత్తం జమ చేసి నోట్లో అది మింగడం ద్వారా కూడా ఉపవాసం మక్రూహ్ అవుతుంది. ఇలాంటి పనులు మనం చేయకూడదు, సరేనా. అయితే సహోదరులారా, ఈ యొక్క 10 పనులు ఉన్నాయండి, దీని ద్వారా మీ యొక్క ఉపవాసం మక్రూహ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క 10 పనులకు మీరు దూరంగా ఉండండి. మరియు ఇందులో కొన్ని పనులు నేను చెప్పాను కదా, ఆ యొక్క పనులకు మీరు ఉపవాసం ఉన్నప్పుడు కూడా దూరంగా ఉండాలి. మరియు మీరు ఉపవాసం లేకపోయినా కూడా, అంటే ఇతర సమయాల్లో కూడా మీరు ఈ యొక్క పనులకు దూరంగా ఉండాలి, సరే సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.